హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. సినీ పరిశ్రమలో బలవన్ మరణానికి పాల్పడ్డవారు చాలామంది ఉన్నారు. వారిలో హీరోయిన్లే ఎక్కువ కనిపిస్తారు. ఆత్మహత్య చేసుకున్న హీరోలను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి వారిలో uday kiran ఒకరు. హీరోగా పరిచయమైన తక్కువ కాలంలో మంచి నటుడిగా పేరు తెచ్చుకోవడం, హీరోగా బిజీ అయిపోవడం, యూత్లో మంచి ఫాలోయింగ్ రావడం, అమ్మాయిల పాలిట డ్రీమ్ బాయ్గా మారడం, ఇలా అన్నీ చాలా వేగంగా జరిగిపోయాయి. అంతే వేగంగా అతని జీవితం కూడా ముగిసిపోవడం ఎంతో బాధాకరం. uday kiran మరణ వార్త విని బాధపడని వారు లేరు. అప్పట్లో ఈ వార్త ఇండస్ట్రీలోని వారితో పాటు సామాన్య ప్రేక్షకుల్ని కూడా కలచివేసింది. ఈ విషయం అతని అంతిమయాత్రను చూస్తే అర్థమవుతుంది. ఎవరూ ఊహించని విధంగా వేలల్లో అభిమానులు uday kiran అంతిమయాత్రలో పాల్గొన్నారు. uday kiran గురించి చెప్పమని అతని సన్నిహితుల్ని అడిగితే తమకి ఉన్న అనుబంధం గురించి చెబుతారు, అతని మనస్తత్వం ఎలాంటిది అనే విషయం చెబుతారు. అన్నింటినీ మించి uday kiran ఒక మంచి వ్యక్తి అనే మాట ప్రతి ఒక్కరూ చెబుతారు. అతనితో ఇండస్ట్రీలో ఎంతో మంది సన్నిహితంగా ఉండేవారు. వారిలో నటుడు, నిర్మాత మురళీమోహన్ ఒకరు. uday కిరణ్ని చాలా దగ్గరగా చూసిన వ్యక్తిగా, ఒక శ్రేయోభిలాషిగా మురళీమోహన్ అతని గురించి ఏం చెప్పారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. uday kiran నన్ను తరచూ కలుస్తూ ఉండేవాడు. అతనికి హైపర్ టెన్షన్ ఉంది. ఏ విషయాన్ని సులువుగా తీసుకోలేడు. వెంటనే టెన్షన్ అయిపోతాడు. ఆ టైంలో కంట్రోల్లో ఉండడు. ఇది గమనించి అతనితో సన్నిహితంగా ఉండే మేము ఒక లేడీ డాక్టర్ని రిఫర్ చేశాం. దానికి సంబంధించిన కౌన్సిలింగ్ కోసం ఆ డాక్టర్ దగ్గర జాయిన్ చేశాం. ఆమె ఉదయ్ని సొంత తమ్ముళ్ళ ట్రీట్ చేసింది. టెన్షన్కి గురి కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను అతనికి అర్థమయ్యేలా చెప్పింది. చెప్పినట్టే నడుచుకుంటానని అనేవాడు. కానీ ఏదైనా సంఘటన అతన్ని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ ఆవేశపడిపోయేవాడు. సినిమాల పరంగా అతనికి మంచి అవకాశాలే వచ్చేవి. వరుస విజయాలు అందుకుంటూ హీరోగా మంచి పేరు తెచ్చుకున్నాడు ఉదయ్. ఇండస్ట్రీకి వచ్చి సక్సెస్ అయిన కొత్త వారిని స్వయంగా ఫోన్ చేసి అభినందించే అలవాటు చిరంజీవికి ఉంది. అలాగే ఉదయ్కి కూడా ఫోన్ చేసి అభినందించారు. ఆ సమయంలోనే సార్ మిమ్మల్ని ఒకసారి కలవాలి అని అడగడం, ఆ తర్వాత వెళ్ళి కలవడం జరిగింది. ఆ పరిచయంతోనే చిరంజీవిని తరచూ కలిసేవాడు. తన లైఫ్లోని గుడ్ మూమెంట్స్ని చిరంజీవితో షేర్ చేసుకునేవాడు. దీంతో చిరంజీవికి ఉదయ్పై మంచి అభిప్రాయం కలిగింది. తమ ఫ్యామిలీలో కలుపుకుంటే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఈ విషయాన్ని అల్లు అరవింద్తో డిస్కస్ చేసిన తర్వాత ఆ శుభవార్తని అనౌన్స్ చేశారు. అది తెలుసుకొని మేమంతా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాం. uday kiran లాంటి మంచి కుర్రాడు చిరంజీవి గారి ఫ్యామిలీతో కలవడం శుభసూచకంగా భావించాం. ఆ సమయంలోనే ఒకసారి మా ఇంటికొచ్చాడు ఉదయ్. ఇది నీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ మూమెంట్, మంచి సంబంధం, జాగ్రత్తగా చూసుకో అని సలహా ఇచ్చాను. కారణం తెలియదు కానీ ఈ సంబంధం క్యాన్సిల్ అయిపోయింది. ఈ విషయంలో ఉదయ్ బాగా అప్సెట్ అయ్యాడు. అది అతని కెరియర్పై ప్రభావం చూపింది. ఆ తర్వాత అతను చేసిన సినిమాలు చాలా వరకు ఆడలేదు. వీటన్నిటి వల్ల అతనికి టెన్షన్ మరింత పెరిగిపోయింది.
అప్పటికే హైపర్ టెన్షన్తో బాధపడుతున్న ఉదయ్ దానివల్లే అలాంటి నిర్ణయం తీసుకున్నాడేమో. అతని మరణ వార్త విని మా కుటుంబంలోని సభ్యుని కోల్పోయాను అన్నంత బాధపడ్డాను. అది తలుచుకుంటే ఇప్పటికీ నాకు బాధ కలుగుతుంది అన్నారు మురళీమోహన్.